Hi viewers, welcome back to Lakshmi Raamam. Navarathrulu వస్తున్నాయి కదండి, అమ్మవారికి రోజు ఒక naivedyam పెడతామండి మేము పూజ చేసుకుని ఇంట్లో Navarathrulu. ఫస్ట్ డే దానికి మేము కట్టె pongali, చక్కెర pongali చేస్తామండి. రోజు చేసే నైవేద్యంతో పాటు వడపప్పు, పానకం కూడా పెడతామండి. సో ఇవాళ కట్టె pongali, చక్కెర pongali ఎలా చేయాలో చూద్దామా. నేను ప్రెషర్ ప్యాన్లో 3/4 గ్లాస్ రైస్, హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసి చక్కగా కడుక్కుని దానికి 6 గ్లాసెస్ వాటర్ పోస్తానండి. 1 1/4 గ్లాస్ అవుతుంది పెసరపప్పు బియ్యం కలిపి. దానికి 6 గ్లాసెస్ వాటర్ పోసి 1 టీ స్పూన్ ఆవు నెయ్యి వేసి కుక్కర్ పెడతానండి. 3 విజిల్స్ వచ్చాక సిమ్లో పెట్టి మళ్ళీ ఒక 3 విజిల్స్ రానిస్తాను. కుక్కర్ అయ్యే లోపల మనము చక్కెర పొంగలికి డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందామండి. ప్యాన్లో మళ్ళీ 1 టీ స్పూన్ ఆవు నెయ్యి తీసుకుని కొబ్బరి పలుకులు, ఎండు కొబ్బరి పలుకులు కట్ చేసి పెట్టుకున్నవి, తర్వాత బాదాము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే తినడానికి బాగుంటుందండి. జీడిపప్పు, ఆ తర్వాత కిస్మిస్ అన్నీ వేయించి చక్కగా దోరగా వేయించుకుని ఒక చిన్న కప్లోకి తీసి పక్కన పెట్టేస్తానండి. ఈ లోపల కుక్కర్ అవుతే మనము ఆపేసుకుని నెక్స్ట్ చక్కెర పొంగలికి పంచదార కరిగించుకోవచ్చు. ఇప్పుడు ఒక ఇత్తడి గిన్నె తీసుకుంటానండి, ఎందుకంటే స్వీట్స్ చేసినప్పుడు కొంచెం వేడి ఉంచి పెడుతుంది, మరీ చల్లారిపోకుండా naivedyam పెట్టే టైంకి. అందుకే దానిలో ఒక హాఫ్ గ్లాస్ వాటర్లో ఒక హాఫ్ గ్లాస్ షుగర్ వేసి ఒక 3 ఇలాచీస్ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు కాసేపు మరగనివ్వాలి. అది అయ్యేలోపు మనం కట్టె పొంగలికి పోపేసుకుందామండి. ఒక ప్యాన్లో మళ్ళీ 1 టీ స్పూన్ నెయ్యి వేసి ఆవాలు, జీలకర్ర పౌడరు, మిరియాల పౌడరు, తర్వాత జీడిపప్పులు వేసి కొంచెం వేగిన తర్వాత ఇంగువ కూడా వేయాలండి. ఒక పించి ఇంగువ, జీడిపప్పులు వేసి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఇది పక్కన ఉంచేసుకుని ఇప్పుడు కుక్కర్ రిలీజ్ అయిందేమో చెక్ చేసుకుందాం. చక్కెర pongali, కట్టె pongali ఇట్టే అయిపోతాయండి. 10 మినిట్స్ కూడా పట్టదు, పెద్ద ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, కుక్కర్ ఓపెన్ చేసి చూద్దాము. చక్కగా ఉడికింది, మనకి మెత్తగా వస్తుందన్నమాట. సిమ్లో పెట్టుకుని నెయ్యి వేసుకుని సిమ్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని 2 భాగాలు చేసుకుందామండి, చక్కెర పొంగలికి, కట్టె పొంగలికి. ఈ చక్కెర పొంగలికి పాకం పెట్టుకున్నాం కదండి, అది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ వండిన దానిలో ఒక హాఫ్ పెసరపప్పు అన్నం వండాం కదా, అది తీసి దీనిలో కలిపేసుకోవాలి. ఒక 5 మినిట్స్ మరిగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందామండి. పాలు, డ్రై ఫ్రూట్స్ ఇప్పుడే కలపకూడదు, ఎందుకంటే పాలు కలిపితే వేడి మీద కలిపితే ఒక్కొక్కసారి విరిగినట్టు అవుతుంది. పైగా మనం naivedyam పెట్టే టైంకి చల్లారిపోవచ్చు. కరెక్ట్గా naivedyam పెట్టే ముందు గోరువెచ్చగా పాలు పోసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కట్టె pongali పోపుని మిగిలిన పెసరపప్పు అన్నంలో కలిపేసుకుందాము. అదిగోండి, వేసి కలిపేసేసుకుంటే మన కట్టె pongali రెడీ అయిపోయినట్టే. కాస్త సాల్ట్ వేయాలండి. ఫస్ట్ ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేయలేదు కదా, ఎందుకంటే కట్టె పొంగలికి చక్కెర పొంగలికి ఒకేసారి వండాం కాబట్టి. ఇప్పుడు దీనిలో సాల్ట్ వేసుకుని కలిపేసుకుని మూత పెట్టి పక్కన ఉంచేద్దాము. చక్కెర pongali కూడా పక్కన ఉంచుకున్నాం కదా, మనం naivedyam పెట్టే టైంకి ఒకసారి మూత తీసి దానిలో గోరువెచ్చగా పాలు, డ్రై ఫ్రూట్స్ వేసి కలిపేసుకుంటే మనకి చక్కెర pongali కూడా రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు అమ్మవారికి ఏ నైవేద్యాలు చేస్తారు కామెంట్లో చెప్పండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.